హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సాకేత. ఈరోజు ఒక కొత్త ప్లేస్ని నేను కూడా ఇప్పుడే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాను. అలాంటి ప్లేస్ని మీ అందరికి కూడా షేర్ చేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మేము మనం ఎక్కడికి వచ్చామంటే కోరుట్లకి దగ్గరలో, అంటే ఒక టూ కిలోమీటర్స్ దగ్గరలో కాల్వగడ్డ అనే ప్లేస్కి వచ్చాము. అసలు ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఒక మంచి కోట లాంటి బావి. ఎందుకు కోట లాంటి బావి అంటే ఆ కాలంలో ఉన్నటువంటిది. ఆ కాలం అంటే పదో దశాబ్దంలో ఉన్నటువంటి కోట. అసలు ఏంటి దీని విచిత్రం ఏంటి, ఎందుకు అప్పటిది ఇప్పుడు చూపిస్తున్నామని అనుకుంటున్నారా? చూద్దామండి. ఇలా మెట్ల పైనుంచి వస్తే ఇక్కడ ఒక బావి ఉంది, అందుకే దీన్ని Metla Baavi అంటారు. ఇది ఇప్పటి కట్టడం కాదంట, ఆ కాలం అని నేను చెప్పాను కదా, అంటే దగ్గర దగ్గర పదో దశాబ్దం కాలంలో ఇది కట్టారంట. ఇది అప్పట్లో ఈ కోరుట్ల పట్టణాన్ని వేర్వేరు పేర్లతో పిలిచేవారు, వేర్వేరు రాజులు పాలించేవారు. చాళుక్యులు, వేములవాడ వాస్తవ్యులు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది రాజులు పరిపాలించినటువంటి ఈ మెట్ల బావికి సంబంధించిన, ఈ కోరుట్లకు సంబంధించి ఈ Metla Baavi అనేది చాలా స్పెషల్. ఎందుకు స్పెషల్ అంటే పదో దశాబ్దంలో కట్టినా కూడా ఇప్పటికీ కనీసం చెక్కు చెదరలేదు. లోపల వ్యూ చూసారా ఎంత బాగుందో అసలు. ఇక్కడ ఒక మూవీ లొకేషన్ కనిపిస్తుంది నాకైతే. ఇప్పుడే ఇది ఇలా ఉంది అంటే, అంటే మనం చూసారా, మనం యాక్చువల్గా పైనుంచి ఒకటే స్టెప్ దిగొచ్చాం. అదే ఇంత డెప్త్ గా ఉంది అంటే మనకు వాటర్ గిట్ట ఉండుంటే ఇది ఇంతకంటే ఇంకా లోతుకి ఉండుంటది. నాకు తెలిసి చాలా లోతు ఉంది. ఇక్కడ ఇవి అన్ని రాళ్ళు ఉన్నాయి, కానీ ఈ రాళ్ళు గిట్ట లేకపోతే ఇంకా కూడా ఇంకేమైనా కిందికి అండర్ గ్రౌండ్ ఉండుండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే అక్కడ నుంచి స్టార్ట్ పెడితే ఇదంతా చుట్టూ తిరగడానికి అప్పట్లో ఎంత బాగా కట్టారు కదా, చాలా స్ట్రాంగ్ ఉంది. మళ్ళీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా కట్టారు, ఇప్పటికీ ఇలాగే ఉంది. సో ఇందులో వాటర్ ఫ్లోటింగ్ ఉంటుండేనంట. యాక్చువల్ గా ఏంటంటే అంతకుముందు సరే ఇప్పుడు ఎందుకు వెలుగులోకి వచ్చిందనే డౌట్ మీకు రావచ్చు, కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ మధ్య కాలంలో మున్సిపల్ వాళ్ళు ఈ చెత్త చెదారాలంతా తీసేసి ఇదంతా బండలతో కప్పిపడిపోయిందంట. కానీ ఆ చెత్త చెదారాలన్నీ తీసేసి ఇప్పుడు దీన్ని నీట్ చేశారు కాబట్టి ఈ ఒక్క ఫ్లోర్ అనేది మనకి నీట్ గా కనిపిస్తుంది. చూసారా, ఆ కాలం కట్టడం అని చెప్పడానికి రాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి తెలుసా. మళ్ళీ ఆ స్ట్రక్చర్ కూడా మీరు చూడండి, కాకతీయుల కాలం చోళులకు ఆ అలాంటి టైప్ లో ఉన్నటువంటి కట్టడము. అయితే అప్పట్లో వేములవాడ చాళుక్యులు, చోళులు, కాకతీయులు చాలా వరకు చాలా రాజులు పరిపాలించినటువంటి ఈ కోరుట్ల సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క Metla Baavi చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకు తక్కువ మందికి తెలుసు అంటే, ఇంతకంటే ముందు టూ థౌజండ్ ట్వంటీ త్రీ కంటే బిఫోర్ అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇదంతా కూడా రాళ్లతోటి ఉండిపోయిందంట, అసలు ఎవరు చూడలేదు. అయితే ఈ రాళ్ళు మెల్లమెల్లగా తీస్తూ క్లీన్ చేస్తూ వస్తున్నారు కదా మున్సిపల్ వాళ్ళు, అలా ఇది తవ్వకాల్లో బయటపడినట్టుగా ఇలాంటి అద్భుతం కూడా బయటపడింది. అప్పటి నుంచి యూట్యూబ్ బ్లాగర్స్ అని, షూటింగ్స్ అని చాలా మంది వస్తున్నారు. ఆ, ఒక రకంగా ఆ స్ట్రక్చర్ కూడా చూస్తే మెట్లు అక్కడ అక్కడి నుంచి దిగుతూ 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 వస్తే ఇక్కడ వరకు మెట్లు ఉన్నాయి. యాక్చువల్గా మన కింద అవన్నీ రాళ్ళు అవన్నీ కనిపిస్తున్నాయి. మేబీ ఆ అవి కూడా క్లీన్ చేస్తే ఇంకేమైనా కనిపించొచ్చేమో. ఆ చాలా ఎంత ఎంత బాగుందంటే ఒక టెంపుల్ విజిట్ చేసినట్టుంది, ఒక టెంపుల్ లాగా అనిపిస్తుంది లుక్ ఇదంతా నడుస్తుంటే. అలాగే ఇదంతా కూడా చుట్టూ ఒక ఐదు బుర్జులు ఉన్నాయంటండి. ఈ ఐదు బుర్జుల్లో ఇప్పటికీ నాలుగు ఉన్నాయి. ఈ అన్ని బుర్జులకు ఆనుకుని ఒక గోడ లాగా ఒక ద్వారం వస్తుంది దీనికి, ఈ మెట్ల బావికి. అట్లాంటి మెట్ల బావి చూసారా ఎంత అప్పట్లో కట్టడము ఎంత బాగుంది, ఇక్కడి నుంచి అటు ద్వారాలు వెళ్ళడానికి. సో ఎవరైనా మేబీ ఆ కాలంలో యుద్ధాలు అవి ఇవి ఎక్కువ కాబట్టి కనిపించకుండా, శత్రువుల దాడికి అన్నిటికి కనిపించకుండా ఆ కాలంలో చూసారా అక్కడి నుంచి ఇటు వే ఇలా చూస్తే మళ్ళీ స్ట్రక్చర్ మెట్లు ఎంత బాగున్నాయో. మళ్ళీ ప్రతిదీ కూడా ఎక్కడ కూడా రిపేర్స్ కానీ ఏమి ఖరాబ్ అయినట్టు కూడా పదో శతాబ్దము అంటే పదో దశాబ్దం దాదాపుగా వెయ్యి సంవత్సరాల టైంలో కట్టినటువంటిది. ఇంత బాగుందంటే నాకే అసలు నమ్మశక్యంగా లేదు, ఎంత లుక్ అనిపిస్తుందో. ఈ చిన్న చిన్న ద్వారాల గుండా బయటికి వెళ్ళడానికి, అంటే శత్రువుల నుంచి బయటికి వెళ్ళిపోవడానికి, కొన్ని సైడ్ నుంచి వెళ్ళడానికి ఇంత మంచిగా ఏర్పాటు చేశారు. అలాగే మీరు అక్కడ గమనించినట్టయితే అక్కడ ఒక రూమ్ లాగా కూడా ఏర్పాటైంది. అంటే ఈ బుర్జులకి కనెక్టింగ్ అక్కడ ఏమైనా రూమ్ ఉందేమో, ఇలా step by step step by step ఇంకా ఏమైనా అండర్ గ్రౌండ్ ఉండ ఉండొచ్చు, కానీ మేబీ ఇంకా దీన్ని డెవలప్ చేయడానికి చాలా టైం పట్టేలా ఉంది. సో ఈ ఇన్ని రోజులంటే ఇది ఎవరు చూడలేదు, దీన్ని ఎవరు పెద్దగా పట్టించుకున్న వాళ్ళు లేరేమో. కానీ ఈ వన్ ఇయర్ నుంచి కొంచెం ఇవన్నీ చెత్త అదంతా తీసేసి చాలా మంచిగా కనిపించేలాగా చేస్తున్నారు కాబట్టి మేబీ అప్పట్లో పర్యాటక ప్రదేశంగా ఉన్నటువంటి Metla Baavi మళ్ళీ తొందరలో మళ్ళీ అంతే పుంజుకుంటుందేమోనని అనుకుంటున్నాను. పైనకి వెళ్తే కూడా మళ్ళీ ఆ రోడ్డుకి కనెక్టింగ్ బయట మీరు గమనించినట్టయితే ఆ పైన నుంచి ఇల్లులు ఉన్నాయండి, పైనుంచి అంతా ఇల్లులు ఉన్నాయి. మళ్ళీ అంతకంటే డౌన్ గా అంత లోపలికి మళ్ళీ బావి ఉంది. ఇందులో వాటర్ ఉండేది, మేబీ చాలా ప్రీషియస్ అనుకుంటా ఆ కాలంలో. అందుకని ఇది ఇంత బందోబస్తుగా కట్టిందంటే వాళ్ళు ఎంత ఆర్కిటెక్చర్ అయి ఉంటారో, ఎంత బాగా కట్టారో. ఇప్పటికీ చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంది నిజంగా. ఆ స్ట్రక్చర్ కూడా టెంపుల్ విజిట్ లాగా పైన ఒక రూమ్ లాగా భలే చేశారు. చూసారు కదా ఎంత లోతు ఉందో, అంత ఆర్కిటెక్చర్ వ్యూ ఎట్లా కనిపిస్తుంది ఇక్కడి నుంచి. ఒక లైన్ ఫార్మేషన్ లాగా, ఒక టెంపుల్ లాగా, ఒక ఆర్చ్, పైన ఒక రూము. ఈ కాలంలో ఫ్లోర్స్ ఫ్లోర్స్ చూశాను కానీ ఇప్పుడు ఇటు నుంచి ఇటు రావడానికి ఇది ఒక మార్గంలాగా వేసుకున్నారు వాళ్ళు అప్పుడు. అంటే మేబీ ఇటువైపున ఇటువైపున ఒక బ్రిడ్జ్ లాగా వేసుకున్నారు. సో చాలా మంచి లుక్ ఉంది. ఇది ఇప్పుడున్న షూటింగ్ ఏరియాస్ కి చాలా యూస్ఫుల్. ఇంకా చాలా లోతుగా ఉంది. దిగుతుంటే ఇంకా కాస్త లోపలికి వెళ్ళినట్టు, అంటే మేబీ మనం పైనుంచి ఎంత ఎత్తుగా చూస్తున్నామో అంతకంటే లోతుగా ఇక్కడ ఉంది. ఒక పర్సన్ నడవడానికి వీలుగా వాళ్ళు అప్పుడే ఎంత ఆర్కిటెక్చర్ గా ఉపయోగించి, చాలా బ్రెయిన్ ఉపయోగించి, ఎందుకంటే ఆ కట్టడం చూసారా, చుట్టుపక్కల ఒక మనిషి నడవడానికి వీలుగా, అంటే ఏ ఏ ఫ్లోర్ కి ఆ ఫ్లోర్ లాగా పర్సన్స్ నడిచి వెళ్ళేటట్టుగా, అంటే ఒకవేళ ఏమన్నా శత్రువుల దాడి వచ్చినా లేకపోతే ఎక్కువ మంది నిల్చొని ఇక్కడ చూడాల్సి వచ్చినా కూడా ఒక పర్సన్ ని వెళ్ళే రూట్ లాగా చేసి పెట్టారు. మేబీ ఇదంతా కూడా వాటర్ ఉండి ఉండొచ్చు అప్పట్లో, ఎందుకంటే Metla Baavi కాబట్టి వాటర్ ఎక్కువ ఉండి ఉండొచ్చు. ఇప్పుడు అంతా చెత్త చెదారం దుమ్ము దుమ్ముతో నిండిపోయింది. మేబీ ఇది కూడా క్లీన్ అయితే ఇంకా మంచి బెటర్ పర్యాటక కేంద్రం మన తెలంగాణలో చూడొచ్చు. అసలు ఇది లోపల చూసాం కదా, ఇంకా పైన ఏముంది అలా కూడా చూద్దాం రండి. సో Metla Baavi నుంచి పైకి వచ్చాం కదా, ఎంత డౌన్ కుందో చూసారు కదా, అంతే పైనకి మళ్ళీ ఇంతకంటే పైన ఇల్లులు ఉన్నాయి. అంటే అది ఎంత లోతుగా ఉంటుందో ఒకసారి ఊహించండి. అలాగే మనం చూసాం కదా, మేబీ ఇది కాస్త డిస్మెంటల్ ఏమైనా అయ్యి ఉండాలి. ఇంకా కొంచెం ఇదే మెయిన్ రోడ్ అంటే అంతకి అండర్ గ్రౌండ్ లో కట్టారు, చాలా ఏళ్ళ కింద అంత అండర్ గ్రౌండ్ లో కట్టారు. మళ్ళీ మీరు గమనించినట్టయితే ఇక్కడ నుంచి కనిపిస్తుంది వ్యూ చూడండి, ఇక్కడ నుంచి కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి స్టెప్స్ కనిపించేలాగా. అలాగే ఈ పైకి వచ్చిన తర్వాత ఎంత వ్యూ అద్దరిపోయింది లొకేషన్ అంటే, ఇది చూడండి, ఈ Metla Baavi పై వరకు వచ్చి ఒక చిన్న రూమ్ లాగా ఒక స్ట్రక్చర్ కట్టి పెట్టుకున్నారు. మేబీ పైన రెడీ అయ్యి అలాంటి ఫెసిలిటీస్ ఏమైనా ఉండేమో ఆ కాలంలో రాజులకి రాణిలకి. సో ఇది ఇలా చేసి చిన్న గదిలాగా పెట్టుకున్నారు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. గుహ కూడా చాలా చిన్నగా ఉంది. ఒక ద్వారం అంటే అక్కడ నుంచి ఎవరైనా వస్తుంటే కూడా ఇక్కడ నుంచి విజిట్ చేయడానికి కూడా ఆప్షన్ ఉండేలాగా వ్యూ పెట్టారు. చూసారు కదా, ఎక్కడా లేని విధంగా ప్రపంచంలో చాలా పురాతనమైన వెయ్యో సంవత్సరంలో కట్టినటువంటి పదవ శతాబ్దం నాటి ఈ కట్టడం Metla Baavi. ఇది కోరుట్లకు అతి దగ్గర సమీపంలో కాలువగడ్డ ప్రాంతానికి సంబంధించి ఈ బురుజుల మధ్య ఈ Metla Baavi ఉంది. ఇది చాలా ప్రాచీనమైంది కాబట్టి sumantv ద్వారా చాలా మందికి దీన్ని పరిచయం చేద్దామని, తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే తెలుసుకుంటారు. ఖచ్చితంగా వచ్చి దీన్ని కూడా ముందు తరాల వాళ్ళకు ఒక పర్యాటక క్షేత్రంగా ఇస్తారనే ఒక మంచి దృక్పథంతో sumantv తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని అందరూ స్వాగతిస్తారని కోరుకుంటూ thank you so much. Me Saketa.